తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
గుర్తుపెట్టుకోమన్న మునుగోడు ఎన్నికలల్లా మునుగోడు ఎన్నికలల్లా పాపం గొల్ల కుటుంబాలకైతే one lakh fifty four thousand rupees వేసిండే బ్యాంకులలో. మొత్తుకున్నా నేను, నీ దండం పెడితే సుమా ఈ పైసలు రావు మీకు, వేసిండ్రు మళ్ళీ తీసుకుపోతారని చెప్తే నమ్మలే వాళ్ళు, నమ్మలే. ఈటల నమ్మలే, వాళ్ళు నమ్మిండ్రు. పాపం ఓట్లు అయిన తెల్లారే ఆ ఒక లక్ష యాభై నాలుగు వేల రూపాయలు మళ్ళీ వాపస్ తీసుకుని పోయింది. మేమేమన్నాం, అరే ఒక మునుగోడులో మాత్రం అయ్యాకయ్యా, నా బాన్సువాడలో కూడా ఇవ్వు, నా నిజామాబాద్లో కూడా ఇవ్వు, నా మెదక్ జిల్లాలో కూడా ఇవ్వని చెప్పి అడిగినాం. ఇవాళ అగో ఎమ్మడి పట్టట్టుందని చెప్పి వేసుకొని పోయింది. ఇవన్నీ అసలు బువ్వ ఉడికిందా లేదా చూడడానికి ఎంత సరిపోతుంది, ఒక్క మెత్తు సరిపోతుంది. ఈ ప్రభుత్వం అబద్ధాలతో కాలం గడుపుతుంది, బుకాయిస్తుంది, దబాయిస్తుంది. నిజామాబాద్ ప్రజలారా ఆలోచన చేయండి, ప్రజలకు అండగా ఉండండి, దౌర్జన్యాన్ని అరికట్టే ప్రయత్నం చేయమని చెప్పి కోరుతూ, ఇంత రాత్రైనా కూడా ఇంత గొప్పగా ఇలా మీరు ఉన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరిచ్చే స్ఫూర్తి మమ్మల్ని మళ్ళీ మళ్ళీ నడిపిస్తాయని చెప్పి మనవి చేసి సెలవు తీసుకున్నా. జై తెలంగాణ.